మాకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, సెట్ కావాలి. మేము కూడా ఇట్లనే చిన్న చిన్న వీడియోస్ అవి ఇవి ఇట్లా మేము ఇద్దరం బయటకు వచ్చేసినాము. మాకంటూ నాకంటూ ఫ్యామిలీ ఎవరు లేరు బ్యాక్గ్రౌండ్. మా అమ్మ నాన్నలు చిన్న ఉన్నప్పుడే చనిపోయారు. ఆ అమ్మాయి కూడా బయట, ఆమె కూడా హిందూపురమే, మంచి స్టడీనే. కాకపోతే మేము కూడా ఇట్లా చిన్న చిన్న కంటెంట్ చేసుకుంటూ బయటికి వస్తున్నాం. ఇప్పుడే స్టార్ట్ చేసినాం. అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం బ్రదర్.
సూపర్. ఆ అమ్మాయి ఎందుకు నవ్వుతుంది?
కంటెంట్ కదా.
ప్రాంక్ వీడియోలు చేస్తున్నారు ఎందుకు?
ఆ,
ఆయన చెప్పింది నిజమేనా? ఇంటర్ కాస్ట్ నిజమేనా? నవ్వుతున్నారు ఎందుకు మరి?
అంటే మీరు ఇంట్లో నుంచి బయట వచ్చేసారు అయితే?
మీ మీ ఫేస్ లో అది
ఫేకా కదా.
ఆమె భయపడుతుంది, అంటే ఎవరైనా వాళ్ళ వాళ్ళు కూడా రిలేటివ్ ఎవరైనా చూస్తారేమో అని భయపడుతుంది.
కనిపించట్లే ప్రాంక్ video. కొంచెం
ఇప్పుడు వైరల్ అయితే అట్లా చూస్తారు.
కానీ ఎవరు చూసినా చూడకపోయినా మా జర్నీ సాగాలనుకుంటున్నా కాబట్టి నేను ఒక స్టెప్ తీసుకున్నాను. లేకపోతే నేను అంత భయపడేటోనైతే ఇక్కడ రాకపోదును. నేను చెయ్యాలని కూడా
అంటే మీ పేరెంట్స్ బయటకు పంపించేస్తారు, మీరే వచ్చేసారు బయటికి.
మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఎవరు పంపించలే. కానీ అంటే చాలా మందికి క్యాష్ ఫీలింగ్ బాగుంటుంది అన్న, దానివల్ల చాలా మందికి దూరం చేసుకుంటారు. ఇక మా ఇప్పుడు ఏంటంటే మా దగ్గర ఒక రూపాయి లేదు కాబట్టి మేము కూడా కొంచెం ఏదైనా ప్లాట్ఫామ్లో సెట్ అయితే వాళ్ళు మమ్మల్ని దగ్గర చేసుకుంటారేమో చూద్దామని మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
సో ఇప్పుడు మీరు ప్రజెంట్ ఇక్కడికి వచ్చిన రీజన్
చెప్పు చెప్తున్నా.
చెప్పండి. మీరు చెప్పండి,
మాట్లాడండి.
మీకు పబ్లిసిటీ కావాలా లేకపోతే డబ్బులు కావాలా?
మీరు ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన రీజన్ ఏంటి?
లేదు, వీడియోస్ కోసం వచ్చి
వీడియోస్ కోసం వచ్చారా?
వీడియోస్ కోసం వచ్చారు.
మేము మరీ అంత ఏం కాదు, నేను కూడా జాబ్ చేస్తున్నాను, మంచిగా చూసుకుంటాము. జస్ట్ ఇతనికి ఫిలిం ఇండస్ట్రీలో వెళ్ళాలి అన్న ఒక ఇది ఉంది. సో I'm support.
So ఆయనకి సపోర్టింగ్ మీరు వచ్చారు అన్న.
అంటే ఇది ప్రాంక్ అన్నట్ట? Prank video
Prank అన్నట్టు కాదు, కానీ
ప్రాంక్ అంటే ఏం లేదు కానీ అన్న చాలా మంది
అంటే
ఈయన ఒక
జన
మీ మధ్యన love స్టోరీ ఉందా?
ఇన్స్టిట్యూట్లో నో నో ఎస్ ఉంది, మేము ఇద్దరం లవర్సే. సో బట్ ఇతను ఒక ఇన్స్టిట్యూట్లో ఎక్స్వైజెడ్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నాడు యాక్టింగ్. అసలు కరెక్ట్ ప్లాట్ఫామ్ ఎక్కడా లేక, so he is doing this now.
ఉమ్, ఉమ్,
ఉమ్.
ఏదైనా కానీ మేము సపోర్టింగ్.
సో అలా గెటప్ వేసుకుంటాం.
చాలా మంది చాలా మంది love ఫెయిల్యూర్ అయ్యి చాలా మంది బయటకు వచ్చి కూడా ఇదే పొజిషన్ చేస్తున్నారు అన్న.
ఉమ్.
కాకపోతే మేమంటే ఒక స్టెప్ ముందు తీసుకున్నాం కాబట్టి ధైర్యంగా వస్తున్నాం కాబట్టి చాలా మంది కూడా కొందరు ఇంకేందంటే బ్రో, నేను ఈమెను తీసుకొచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అవుతుంది.
youtube ఛా youtube ఛానల్ ఉందా మీకు?
ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం మనం.
చే- చేసావా? క్రియేట్ చేసావా?
చేసాం, క్రియేట్ చేసాం.
చెప్పు, నా ఐడి చెప్పు.
సురేష్ ఆఫీసర్.
సురేష్ అఫీషియల్. మీకండి?
నాకేం లేదు.
ఇన్స్టా? ఇన్స్టా కూడా లేదా? ఓకే.
చాలా మంది ఇప్పుడు బయటికి వచ్చి కూడా మేమేదో ఒక స్టెప్ ముందు తీసుకుంటున్నాం కానీ చాలా మంది పెళ్లి చేసుకుని love మ్యారేజ్ అయ్యి చాలా మంది వదిలిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారన్న.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇప్పుడు ఫేక్ వీడియోలు ప్రమోషన్ అవి ఇవి కూడా చేస్తున్నారు. కానీ మేము అట్లా ఏం లేదు, మాకంటూ కొంచెం పేరు వస్తే కంటెంట్ స్టార్ట్ చేసుకున్నాం మాది మేము అని చెప్పి నేను పొద్దున్న నుండి ఆల్రెడీ మార్నింగ్ నుండి మాకేం లేదు, తిండి లేదు, ఏం లేదు, చేసుకుంటూనే వస్తున్నాం ప్రాక్టీస్.
సో మీరు యాక్టర్ అంటున్నారు. సో ఏ అంటే ఏం బ్రదర్, మీరు ఏం ఏం చేయాలనుకుంటున్నారు?
నేను ఒక వన్ ఇయర్ కోర్స్ చేశాను అన్న, యాక్టింగ్ కోర్సు ఇక్కడనే అమీర్ అమీర్పేటలో.
ఎక్కడ?
ఇన్స్టిట్యూట్ పేరు వద్దు కానీ అమీర్పేటలో చేశాను.
ఎంత ఎంత పెట్టారు?
దగ్గర దగ్గర సిక్స్ సిక్స్ థౌజండ్ వరకు, సిక్స్టీన్ థౌజండ్ పెట్టాను.
ఓకే.
చిన్న ఉన్నప్పటి నుండి మా మదర్ మా మదర్ మా ఫాదర్ చనిపోయారు. తర్వాతకి నేను యాక్చువల్గా స్పోర్ట్స్ ప్లేయర్, ఇంటర్నేషనల్ ఆడాను. నేను బేస్బాల్ గేమ్లో ఇంటర్నేషనల్ ఆడాను. దాని తర్వాత నాకు అందులో కొంచెం ప్లాట్ఫామ్ దొరకలేదు, సపోర్టింగ్ లేదు, డబ్బుల పరంగా సపోర్టింగ్ లేదు ముందుకెళ్ళడానికి. దాని తర్వాత ఇట్లా హైదరాబాద్కి వస్తే వచ్చాను, సిటీ పరంగా ఇట్లా వెళ్దాం, స్పో గేమ్ ఇండస్ట్రీ పరంగా వెళ్దాం అని చెప్పి నేను యాక్టింగ్ చేశాను సిక్స్ మంత్స్. దాని తర్వాత ప్లాట్ఫామ్ ఏం దొరకలేకట్టు. ఏదన్నా అడిగినా కూడా చాలామంది ఏమన్నారంటే మీ ఓన్గా మీరు ఏమైనా కంటెంట్ చేస్తేనే కానీ జనాలలో తెలియరు అని చెప్తేనే, అందుకనే మేము ఇద్దరం స్టార్ట్ చేసాం వీడియోస్. కానీ రియల్ నా లవరే. ఇంకో కొన్ని రోజుల తర్వాత సెట్ అయినాక మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాము. సేమ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎవరు సపోర్టింగ్ లేదు, నాకు కూడా ఎవరు సపోర్టింగ్ లేదు. నా ఓన్గా నేను నిలబడి నేను వీడియోస్ చేసుకుంటా, మా మ్యారేజ్కి మేము చేసుకోవాలని ఇది ఒక ప్లాట్ఫామ్ స్టార్ట్ చేశాను.
సో మీరు ఎటువంటి క్యారెక్టర్ చేస్తారు బ్రదర్?
నేను కొన్ని short ఫిలిమ్స్లో చేశాను నా బ్రదర్ క్యారెక్టర్గా, విలన్ క్యారెక్టర్గా అట్లా చేశాను అంతే. అంటే ఫ్రెండ్ క్యారెక్టర్ అంతే, అంతేకాని ఏం రాలే, ఛాన్స్ రాలే వేరే.
Okay brother, thank you.
Thank you అన్న.